హలో ఆల్, అందరికీ నమస్కారం. శ్రీవల్లి కార్తీక్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. బస్సు ప్రయాణం చేసి చేసి విసిగిపోతున్నారా? ఇంకా ఎన్నాళ్ళు ఈ బాధలు అని అనుకుంటున్నారా? మీకోసమే వచ్చేస్తుంది కొత్త రైల్వే ట్రాక్. ప్రకాశం డిస్టిక్లోకి చిక్కు బుక్కు చిక్కు బుక్కు చిక్కు బుక్కు చిక్కు బుక్కు అంటూ మరొక రైల్వే ట్రాక్ వచ్చేస్తుందండి. అది ఎక్కడో అనుకుంటున్నారా? పామూరు, కనిగిరి, దర్శి, ఆత్మకూరు లైన్ వైపుగా కొత్త రైల్వే ట్రాక్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కొత్త లైన్లో నిర్మిస్తున్న నూతన రైల్వే స్టేషన్ వివరాల కోసం వీడియో చివరి వరకు చూడండి. ఈ కొత్త లైన్ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాల వారికి తిరుపతి వెంకన్న దర్శనం ఇంకా శీఘ్రంగా జరగబోతుంది. ఎంత అదృష్టవంతులో కదా! మరిన్ని నూతన రైల్వే ట్రాక్లని సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను అతి త్వరగా చేపట్టబోతుంది. ఆ అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.